స్థితప్రజ్ఞుని విషయములో అర్జునుడు 4 ప్రశ్నలను అడిగెను. అందులో మొదటి ప్రశ్నయే మిక్కిలి సమగ్రమైనది. మిగిలిన 3 ప్రశ్నలను అందులోని అంతర్భాగములే. ఈ దృష్టితో చూచిన ఈ అధ్యాయ సమాప్తి వరకు ఈ ప్రశ్నకే సమాధానమును ఇచ్చుచున్నట్లు గ్రహింపనగును. కానీ మిగిలిన 3 ప్రశ్నల భేదమును తెలుసుకొనుటకై ఇప్పుడు 2 శ్లోకములలో స్థితప్రజ్ఞుడు ఎట్లు మాట్లాడును అని రెండవ ప్రశ్నకు సమాధానమును ఇచ్చుచున్నాడు.
భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం.
దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహాః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖములకు కృంగిపోనివాడును, సుఖములకు పొంగిపోనివాడును, ఆసక్తిని భయక్రోధములను వీడినవాడును అయినట్టి మననశీలుడు స్థితప్రజ్ఞుడనుబడును. దుఃఖేష్వనుద్విగ్నమనాః అనగానేమి? స్థిరబుద్ధి కలిగిన మనుష్యుని అంతఃకరణమునందు ఏమాత్రము ఉద్వేగస్థితి నెలకొనియుండదు. అతని బుద్ధి పరమాత్మ స్వరూపమునందే నిశ్చలముగా నిలిచియుండవలన పరమాత్మ ప్రాప్తి నందిన ఆ మహాత్ముని ఆ స్థితి నుండి మహాదుర్భరములైన దుఃఖములు కూడా విచలితునిగా చేయజాలవు. ఇక సామాన్య దుఃఖముల విషయమై చెప్పనేలా? శస్త్రముల ద్వారా శరీరము ఛేదింపబడుట, అతి దుస్సహములైన శీతోష్ణములను, వర్షము, ఉరుముల, మెరుపులు మొదలగు వాని వలన ఏర్పడు శారీరక బాధలను, అతి దుస్సహ రోగజనిత వ్యధలను, ప్రియతమ వస్తువు లేక వ్యక్తి యొక్క ఆకస్మిక వియోగము కారణము లేకుండగానే సంభవించు అవమానములు, తిరస్కారములు, నిందలు ఇవిగాక ఇంకను పెక్కు మహాదుఃఖములు వచ్చి పైబడినను అవి అతని మనస్సునందు ఏమాత్రము ఉద్వేగమును కలిగింపజాలవు. ఈ కారణమున అతని వచనముల యందు కూడా ఎంత మాత్రము ఉద్వేగములు ఉండవు. ఒకవేళ లోకహితము కొరకు శారీరకములైన వాచికములైన ఉద్వేగ భావములు కనిపించినను అవి వాస్తవముగా ఉద్వేగములు కావు. సుఖేషు విగత స్పృహాః అనగానేమి? స్థిరబుద్ధి గల మనుష్యుని అంతఃకరణమునందు స్పృహదోషము ఏమాత్రమును ఉండదు. అతడు సుఖ దుఃఖములు రెండింటి యందును సర్వదా సమముగా ఉండును. మహాదుఃఖములు కూడా అతనిని వాని స్థితి నుండి ఏమాత్రము విచలితునిగా చేయవు. అట్లే మహాసుఖములు కూడా అతని అంతఃకరణమునందు ఏ కొంచెము కూడా స్పృహను కలిగింపవు. ఈ కారణమున అతని వాక్కునందు స్పృహదోషము ఇసుమంతయైనను ఉండదు. లోకహితము కొరకు అతని ద్వారా వాక్కు వలనను శరీరము వలనను స్పృహభావము లేశమాత్రము కనబడినను అది వాస్తవముగా స్పృహ కాదు.
వీతరాగ భయక్రోధ అనగానేమి? స్థిరబుద్ధి గల యోగి యొక్క అంతఃకరణమునందును వాక్కునందును ఆసక్తి, భయము, క్రోధము ఏమాత్రము ఉండవు. ఏదైనను ఒక సంఘటన కారణమున ఎట్టి పరిస్థితి అందును అతని అంతఃకరణమును ఏ విధమైన ఆసక్తియు ఉత్పన్నము కాదు. ఏ కొంచెము భయము కూడా ఉండదు, క్రోధము ఉండదు. ఈ కారణమున అతని వాక్కు కూడా ఆసక్తి, భయక్రోధ భావరహితమై శాంతముగా సరళముగా ఉండును. లోకహితము కొరకు అతని శారీరక వాచిక క్రియల ద్వారా ఏర్పడనైనను ఆసక్తి, భయక్రోధ భావములు కనబడవచ్చును. కానీ వాస్తవముగా అతని మనస్సునందును వాక్కులయందును ఏ విధమైన వికారములను ఉండవు. పైన పేర్కొనబడినట్లు కేవలము వాక్కును వికారరహితమునర్చి మాట్లాడుటకు ధీరుడైన బుద్ధిమంతునకు సాధ్యము కావచ్చును. కానీ అతని అంతఃకరణమునందు మాత్రము వికారములు లేకుండా ఉండవు. ఈ కారణమున స్థిరబుద్ధి గలవాడు ఎట్లు మాట్లాడును అను ప్రశ్నకు సమాధానముగా పైపైని వాచిక క్రియను వర్ణింపక అతని మనోభావములను భగవానుడు వర్ణించెను. కావున స్థిరబుద్ధి గల యోగి యొక్క వాక్కులు కూడా వాస్తవముగా అతని అంతఃకరణమునకు అనుగుణముగా సర్వదా నిర్వికారమై శుద్ధమై ఉండును. ఇట్టి మునిని స్థిరబుద్ధి గలవాడని యందురు అని అనుటలోని ఆంతర్యమేమి? పై లక్షణములు గల యోగియే వాస్తవముగా ముని అనబడును. అతడే వాక్సంయమము కలవాడగును. అతడే స్థిరబుద్ధి. అంతఃకరణేంద్రియములు వికారములతో నిండియుండునతడు వాక్సంయమి అయినను స్థిరబుద్ధి కానేరడు.